బెస్ట్ కపుల్ కాంపిటీషన్ సెకండ్ రౌండ్లో మహేష్, నీలిమ, జై, సిద్ధు, తులసి, జాను వీళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సెకండ్ రౌండ్లో భాగంగా స్టేజ్ మీద యాంకర్ మాట్లాడుతూ, హస్బెండ్స్ అందరూ కూడా ఇప్పుడు తమ వైఫ్ని లిఫ్ట్ చేయాలి, ఎవరైతే ఎక్కువసేపు లిఫ్ట్ చేయగలుగుతారో వాళ్ళే ఈ రౌండ్ విన్నర్ అవుతారు అని చెప్పి యాంకర్ అంటూ ఉంటుంది. ఇకప్పుడు మహేష్ నీలిమను లిఫ్ట్ చేస్తూ కొద్దిసేపు లిఫ్ట్ చేసిన తర్వాత ఎక్కువసేపు లిఫ్ట్ చేయలేక నీలిమని వదిలేయటంతో అప్పుడు మహేష్, నీలిమ ఇద్దరూ కూడా సెకండ్ రౌండ్లో ఎలిమినేట్ అవుతారు. సిద్ధు తులసిని ఎత్తుకొని ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాడు. దాంతో తులసి, మీరు బాగా ఇబ్బంది పడుతున్నారని నాకు అర్థమవుతుంది, నన్ను మోయలేకపోతే ఇబ్బందిగా ఉంటే నా కళ్ళలోకి చూస్తూ ఉండండి, అప్పుడు మీకు బరువు తెలీదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు తులసి కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. మరోవైపు జై కూడా చాలా ప్రేమగా జానుని ఎత్తుకొని ఉంటాడు. ఇకప్పుడు జాను జై వైపు ప్రేమగా చూస్తూ, సార్ నేను మీకు బరువు అవుతున్నాను కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు జాను, నువ్వు నాకు ఎప్పటికీ బరువు కావు అని చెప్పి అంటూ ఉంటాడు. నేను నిన్ను రోజంతా ఇలా మోయమన్నా కూడా మోస్తూనే ఉంటాను అని చెప్పి జై జాను మీద ప్రేమ చూపిస్తూ ఉంటే జాను జై చూపించే ప్రేమకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సిద్ధు తులసి కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఉంటాడు. అలా సిద్ధు, జై ఇద్దరిలో ఎవరు కూడా కాంప్రమైజ్ అవ్వకుండా తమ పార్ట్నర్స్ని లిఫ్ట్ చేస్తూ ఉండడంతో స్టేజ్ మీద యాంకర్ మాట్లాడుతూ, ఒకవైపు జై గారు, మరొక వైపు సిద్ధు గారు, ఇద్దరిలో ఎవరు కూడా అసలు కాంప్రమైజ్ అవ్వకుండా తమ పార్ట్నర్స్ని చాలా బాగా లిఫ్ట్ చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న కనిష్కకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అసలు కాంపిటీషన్ నుండి వెళ్ళిపోయిన తర్వాత ఈ తులసి మళ్ళీ సిద్ధుని తీసుకుని ఎందుకు వచ్చింది? వీళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితులను కాంపిటీషన్ విన్ అవ్వకూడదు అని చెప్పి కనిష్క ఏం చేసైనా సరే వీళ్ళిద్దరూ ఓడిపోయేలాగా చేయాలి, ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా ఆలోచిస్తూ సిద్ధు కళ్ళల్లో లేజర్ లైట్ పడేలాగా చేసి సిద్ధు తులసి వాళ్ళను ఓడించాలని కనిష్క ప్లాన్ చేస్తూ ఉంటుంది. తను సిద్ధు కళ్ళలోకి లేజర్ లైట్ వేస్తూ ఉండగా అప్పుడే అటువైపు ఖుషి వస్తుంది. ఖుషి వాళ్ళిద్దరినీ ఫొటోస్ తీస్తూ కనిష్కకు డాష్ ఇవ్వడంతో కనిష్క చేతిలో ఉన్న లేజర్ లైట్ జై కళ్ళల్లో పడుతుంది. ఇక దాంతో జై కళ్ళు మంట వస్తూ ఉంటాయి. జై ఒక్కసారిగా జానుని వదిలేస్తాడు. ఇక దాంతో యాంకర్, జై గారు జాను గారిని వదిలేశారు కాబట్టి ఇప్పుడు సిద్ధు తులసి గారే విన్నర్ అని చెప్పి ప్రకటిస్తూ ఉంటారు. సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరోవైపు జై జానుని వదిలేయడంతో ఎంతో బాధపడుతూ జానుకి సారీ చెప్తూ, సారీ జాను, ఇదంతా నేను కావాలని చేయలేదు, ఎవరో నా కళ్ళల్లోకి లైట్ వేయడంతో నేను నిన్ను పట్టుకోలేకపోయాను, I'm really sorry అని చెప్పి జై అంటూ ఉంటే, అయ్యో పర్వాలేదు సార్, ఈ మాత్రం దానికి ఎందుకు మీరు నాకు సారీ చెప్తున్నారు, అయినా ఒక అందుకు మీరు మంచి పని చేశారు, అక్క బావ విన్ అయ్యారు, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, కనీసం ఇలాగైనా వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం తగ్గిపోయి వాళ్ళిద్దరూ ఒకటవుతారు అని చెప్పి జాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఫైనల్ రౌండ్కి వెళ్ళ వెళ్ళబోయే జంటలు ఎవరు ఇప్పుడు అనౌన్స్ చేస్తామని చెప్పి యాంకర్ మాట్లాడుతూ, ఇప్పుడు ఫైనల్స్కి వెళ్ళేది సిద్ధు తులసి, జై జాను, ఈ రెండు జంటలు కూడా పోటాపోటీగా ఫైనల్స్లో పోటీ పడుతున్నారు అని చెప్పి యాంకర్ చెబుతూ ఉంటుంది. ఫైనల్ రౌండ్ పేరు నీ రూపం నాకు తెలుసు. ఇది చాలా టఫ్ అయిన రౌండ్, కానీ ఇదే విన్నర్స్ని డిక్లేర్ చేసే రౌండ్ అని చెప్పి యాంకర్ స్టేజ్ మీద చెప్తూ, ఇప్పుడు సిద్ధు గారు జై గారు ఇద్దరు కూడా కళ్ళకు గంతలు కట్టుకొని తమ వైఫ్ రూపాన్ని యాజ్ it is గీయాలి. ఎవరైతే యాజ్ it is తమ భార్య రూపాన్ని గీస్తారో వాళ్ళని విన్నర్స్గా ప్రకటిస్తామని చెప్పి యాంకర్ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జై సిద్ధు ఇద్దరు కూడా కళ్ళకు గంతలు కట్టుకొని తులసి రూపాన్ని జాను రూపాన్ని గీస్తూ ఉంటారు. జై కళ్ళకు గంతలు కట్టుకొని జాను రూపాన్ని ఎంతో అందంగా గీస్తూ ఉంటాడు. ఇక దాంతో అది చూసిన జాను ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. టైం అయిపోతున్నప్పటికీ సిద్ధు తులసి రూపాన్ని గీయకపోవడంతో తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. సిద్ధు ముందుగా ఫెవికాల్తో ఆ పేపర్ మీద రాస్తూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు ఈ రౌండ్ ఓడిపోవడం ఖాయం అనుకొని తులసి ప్రైజ్ మనీ గెలిచి తన తల్లిదండ్రులకు ఇవ్వలేకపోతున్నందుకు బాధపడుతూ ఉంటుంది. మరోవైపు ఇదంతా చూస్తున్న కనిష్క కూడా ఇప్పటి వరకు సిద్ధు అసలు తులసి రూపాన్ని గీయటమే మొదలు పెట్టలేదు. అటువంటిది వాళ్ళు ఈ రౌండ్ ఎలా గెలుస్తారు, గెలవడం ఖచ్చితంగా ఇంపాసిబుల్ అని చెప్పి కనిష్క అనుకుంటూ ఉంటుంది. ఇక అలా కనిష్క వాళ్ళు ఓడిపోతారు అనుకుంటూ ఉండగా కేవలం ఇంకా థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంది. ఈ థర్టీ సెకండ్స్లో ఎవరైతే మీ భార్య రూపాన్ని అందంగా గీస్తారో వాళ్ళే విన్నర్స్, వాళ్ళకి లక్ష రూపాయలు అని చెప్పి యాంకర్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు చివరి ముప్పై సెకండ్స్లో రెడ్ కలర్ని ఆ పేపర్ మీద చల్లుతాడు. ఇక దాంతో ఒక్కసారిగా తులసి రూపం వస్తుంది. అలా తులసి రూపం రావడంతో తన రూపాన్ని చూసుకొని తులసి షాక్ అవుతూ ఉంటుంది. యాంకర్ టైం అప్ అంటూ ఇప్పుడు వీళ్ళిద్దరూ గీసిన ఆర్ట్ని చూద్దామంటూ ఆ బోర్డ్స్ని జడ్జెస్ వైపు తిప్పుతుంది. ఇక దాంతో జడ్జెస్ అందరూ కూడా ఇద్దరు వేసిన ఆర్ట్ని పరిశీలిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు కొన్ని పాయింట్స్ని నోట్ చేసుకుంటూ ఉంటారు. యాంకర్ మాట్లాడుతూ, నిజానికి ఇద్దరు కూడా తమ భార్య రూపాన్ని చాలా దగ్గరగా వేశారు. నిజం చెప్పాలంటే ఇద్దరు కూడా మా జడ్జెస్ దృష్టిలో విన్నర్సే. కాకపోతే ఈ పోటీ నియమాల ప్రకారం కేవలం ఒక్కరికి మాత్రమే ప్రైజ్ దక్కుతుంది, ఒక్కరిని మాత్రమే విన్నర్గా ప్రకటిస్తాము. కాబట్టి మునుస్వామి గారు స్టేజ్ మీదకు వచ్చి ఇప్పుడు విన్నర్ ఎవరో డిక్లేర్ చేస్తారు అని చెప్పి యాంకర్ అంటూ ఉంటుంది. మునుస్వామి స్టేజ్ ఎక్కుతాడు. సిద్ధు ఒకవైపు, జై ఒకవైపు మునుస్వామికి నిలబడి ఉంటారు. మునుస్వామి ఇద్దరు చేతుల్ని పట్టుకొని ఉంటాడు. The winner is Siddhu అని చెప్పి మునుస్వామి ఒక్కసారిగా సిద్ధు చేతిని పైకి లేపడంతో సిద్ధు తులసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. జాను కూడా చాలా స్పోర్టివ్గా తీసుకొని చప్పట్లు కొడుతూ ఉంటుంది. స్టేజ్ మీద ఉన్న యాంకర్ మాట్లాడుతూ, నిజానికి ఇద్దరు చాలా బాగా ఆర్ట్ వేసినప్పటికీ చివరి ముప్పై సెకండ్ల వరకు సిద్ధు గారు ఎటువంటి ఆర్ట్ వేయకపోవడంతో అందరూ కూడా వాళ్ళే ఓడిపోతారేమో అనుకున్నారు. కానీ ఆఖరి నిమిషంలో సిద్ధు గారు డిఫరెంట్గా ఆర్ట్ వేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. చాలా క్రియేటివ్గా ఆయన థింక్ చేసి తన భార్య తులసి ఆర్ట్ వేసినందుకు జడ్జెస్ ఆయనను విన్నర్గా డిక్లేర్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు తులసి ఇద్దరు కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఆ తర్వాత మునుస్వామి చేతుల మీదుగా అవార్డు ప్రెజెంటేషన్తో పాటు లక్ష రూపాయల చెక్ని కూడా సిద్ధుకి తులసికి అందిస్తూ ఉంటారు. తులసి ఆ లక్ష రూపాయలు గెలుచుకున్నందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జై జాను ఇద్దరు కూడా తులసికి సిద్ధుకి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. ఆ తర్వాత తులసి సిద్ధుని పక్కకు తీసుకువెళ్ళి, మనం అర్జెంటుగా మా ఇంటికి వెళ్ళాలి, మీరేమనుకోకపోతే ఈ లక్ష రూపాయలు నేను మా అమ్మ నాన్నలకి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటే అప్పుడు సిద్ధు, ఆ లక్ష రూపాయలు నీవి తులసి, ఈరోజు మనం ఈ బహుమతి గెలుచుకున్నామంటే అది నీ వల్లే. ఇప్పుడే వెళ్ళి అక్కకు మామయ్యకి ఈ డబ్బులు ఇద్దాం పద తులసి, ఈ డబ్బుతో కొంతైనా వాళ్ళ కష్టాలు తీరుతాయి అని చెప్పి సిద్ధు తులసిని తీసుకొని తన పుట్టింటికి వస్తాడు. ఇక అక్కడికి ఇద్దరు కలిసి రావడంతో లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మొట్టమొదటిసారి మీరిద్దరూ జంటగా మా ఇంటికి వచ్చారు, చాలా సంతోషంగా ఉంది అల్లుడు గారు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఈరోజు మీరు భోజనం చేసిన తర్వాతే వెళ్ళాలి అని శ్రీనివాస్ అంటూ ఉంటే, వద్దు మామయ్య గారు, ఈరోజు కాంపిటీషన్లో మేము గెలిచిన డబ్బుని మీకు ఇవ్వడానికి వచ్చాము అని సిద్ధు అంటూ ఉంటాడు. అయ్యో వద్దు బాబు, ఆడపిల్ల డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, మామయ్య గారు, తులసి నా భార్య కంటే ముందు మీ కూతురు కాబట్టి మీ కూతురి డబ్బులు తీసుకునే హక్కు మీకుంది. ఇవి తులసి కష్టపడి సంపాదించిన డబ్బు, దయచేసి తీసుకోండి మామయ్య గారు. మీరు తీసుకోకపోతే తులసితో పాటు నేను కూడా బాధపడతాను అని సిద్ధు బలవంతం చేసి ఆ డబ్బుని శ్రీనివాస్ చేతిలో పెడతాడు. సిద్ధు మంచితనానికి లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇన్ని రోజులు నా కూతురికి పెళ్ళవ్వడం లేదని మేము ఎంతగానో బాధపడ్డాం బాబు, కానీ ఇప్పుడు నీ మంచితనం చూసిన తర్వాత నీలాంటి వాడు నా కూతురికి భర్తగా లభించినందుకు మాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఇద్దరు కూడా సిద్ధుకి దండం పెడుతూ ఉంటారు. అయ్యో మామయ్య, మీరు పెద్దవారు, మీరు నాకు దండం పెట్టడం ఏంటి, నిజానికి నేను చేసింది అంత పెద్ద సాయం ఏమీ కాదు అని చెప్పి సిద్ధు వెళ్దామా తులసి అంటూ మళ్ళీ ఎప్పుడైనా వస్తాం మామయ్య అని చెప్పి తులసిని తీసుకొని సిద్ధు ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక అలా ఇంటికి వచ్చిన తర్వాత రాత్రిపూట తులసి, సిద్ధు, ఖుషి ముగ్గురు కూడా రూమ్లో ఉంటారు. అప్పుడు తులసి కింద పడుకోవడం కోసం అని చెప్పి చాప వేసుకుంటూ ఉంటుంది. సిద్ధు ఖుషితో, ఖుషి మీ అమ్మకు నేను గెలవడానికి చాలా సాయం చేశాను కదా, మరి నాకు కనీసం thanks కూడా చెప్పలేదేంటి అని అంటూ ఉంటే అప్పుడు తులసి ఖుషితో, ఆ కాంపిటీషన్ గెలవడానికి నేను కూడా కారణమని ఆయనకు అర్థమయ్యేలాగా చెప్పు ఖుషి, నేను కూడా కష్టపడితేనే కదా కాంపిటీషన్ గెలిచాము అని అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, ఖుషి ఎంత కష్టపడినా ఆఖరి రౌండ్లో నేను తన ఆర్ట్ వేయకపోయి ఉండుంటే మేం గెలిచేవాళ్ళమా, ఆ విషయం తనకు అర్థమయ్యేలాగా చెప్పు అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతూ ఉండగానే ఖుషి పాప నిద్రపోతుంది. సిద్ధు మాటలకు తులసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ సిద్ధు దగ్గరకు వచ్చి సిద్ధు చేతులు పట్టుకొని, అవును నువ్వు చెప్పింది నిజమే, నేను ఎంత కష్టపడినా కూడా ఆఖరి నిమిషంలో నువ్వు నా రూపాన్ని వేయకపోయి ఉండుంటే మనం ఓడిపోయి ఉండేవాళ్ళము అని చెప్పి తులసి సిద్ధుని హగ్ చేసుకొని thanks చెప్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి అలా తనను హగ్ చేసుకొని thanks చెప్తూ ఉంటే సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.